నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఉదయకాలం వేకువనే మీ పాదాల చెంత చేరి స్తుతించి ఆరాధించే కృపను అనుగ్రహించినందుకు వందనాలు. ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ధ్యానించుకుందామండి. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును, ఇవే వేదనలకు ప్రారంభము. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే వేదనలకు ప్రారంభము అయ్యే ముందు జరగబోయే సంఘటనలను గురించి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్నట్లుగా వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. జనము జనము మీదకు లేస్తారని, రాజ్యము రాజ్యం మీదకి లేచునని వ్రాయబడటం మనం చూస్తున్నాం. ఇలాగ జరుగుతుందని, అక్కడక్కడ భూకంపాలు కలుగునని, కరువులు కలుగునని, యుగ సమాప్తికి వేదనలకు మొదలే అని, మొదలే వీటితో ప్రారంభమవుతుందని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలను వీటిని వివరిస్తుంది. ఇది రాబోయే కాలంలో ప్రపంచంలో యుద్ధాలు ఎలా జరుగుతాయో, విపత్తులు ఎలా జరుగుతాయో, పెరుగుతాయో, ఇవి అంతం కాదని, ఒకవేళ అలా జరగటం ప్రారంభం అయినప్పుడు ఇవి అంతం కాదని, ప్రసవ వేదనల వంటివి అని ఈ సూచిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ప్రసవ వేదన ఎట్లా కలుగుతుంది? బిడ్డ పుట్టే ముందు ఎంత వేదన కలుగుతుందో అలా వేదన కలుగుతుంది. బిడ్డ పుట్టిన తర్వాత మరలా సంతోషం కలుగుతుంది. ఆ విధంగానే ఈ ప్రసన్న ప్రసవ వేదన వంటివి యుద్ధం జరిగినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు వాటిని గురించి భయపడతారు. తర్వాత మరలా యథాస్థానంలోనికి వస్తారని చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా వీటిని చూసి భయపడకుండా సువార్త ప్రకటించటమే ముఖ్య ఉద్దేశమని శిష్యులకు ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధిస్తున్నట్లుగా ఈ యొక్క వాక్యము మనకి తెలియపరచబడుతూ ఉంది. యుద్ధాలు మరియు రాజ్యాల కలహాలు ఎలా జరుగుతాయో ఇక్కడ స్పష్టంగా మనకు రాయబడినట్లుగా చూస్తున్నాం. జనము జనము మీదకు, రాజ్యము రాజ్యం మీదకు లేచునని చెప్పబడటము, ప్రపంచం ప్రపంచ అతీతంగా పెద్ద ఎత్తున యుద్ధాలు జరుగుతాయని, అంతర్యుద్ధాలు జరుగుతాయని ప్రభువైన యేసుక్రీస్తు వారు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవి వీటిని అపోకలిప్టిక్ అని యుగాంతాన్ని సూచించే సంఘటనలుగా తెలుసుకొనవచ్చు. భూకంపాలు మరియు కరువుల గురించి కూడా ఇక్కడ చెప్పబడినవి. ఇవి వివిధ ప్రదేశాలలో భూకంపాలు కలగటము, కరువులు సంభవించటము, ఇవి కూడా రాబోయే సంఘటనలకు సంకేతాలుగా ఉన్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. ఇవి యుగ సమాప్తికి వేదనలకు ప్రారంభమని ఇక్కడ మనం వాక్య భాగం. ఇది కీలకమైన భాగం. ఈ కష్టాలు అంతానికి ముందు వచ్చే బాధల వంటివి అని, ఒక ప్రసవ వేదనం వేదన ఎలా మొదలై క్రమంగా తీవ్రమవుతుందో అలాగే ఈ సంఘటనలు రాబోయే గొప్ప మార్పులకు సూచనలుగా కనబడుతూ ఉన్నాయి. ఇవి కానీ ఇవి కానీ ఇవి అంతం కావని మనకి వాక్యము తెలియపరచబడుతూ ఉన్నది. యేసు ప్రభువారు శిష్యులు ఆలయ విధ్వంసం గురించి, తన రాక గురించి అడిగినప్పుడు ఆయన ఈ విషయాలు ముందుగా జరుగుతాయని చెప్పారు. ఈ సంఘటనలు చూసి భయపడొద్దని, ఇవి జరగటం సహజమే అని సమ సహజమే అని చెప్తూ వాటి మధ్య విశ్వాసులు ఏం చేయాలంటే విశ్వాసంతో ఉండాలని, సువార్తను ప్రకటించటమే వారి యొక్క ముఖ్య ఉద్దేశమని ఇక్కడ లేఖనం మనకి తెలియపరచబడుతుంది. ఈ సంఘటనలు దేవుని ప్రణాళికలో భాగంగా జరుగుతాయి. అయితే ఇవి అంతం కావు, కానీ అంతానికి దారితీసే ప్రక్రియలో మొదటి సంకేతాలుగా మనము ఈ వీటిని చూస్తూ ఉన్నాము. అయితే దేవుని సంఘముగా భయపడకుండా దేవునిపై విశ్వాసం ఉంచి సువార్తను మరి వ్యాప్తి చేయాలని ఈ యొక్క వచనం ద్వారా మనకి ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. నిజంగా ఆయన రాజ్యానికి అంతానికి ముందు ఇవన్నీ జరుగుతాయని శిష్యులను ధైర్యపరుస్తూ, మీరు సువార్త ఆపకండి, మీ సువార్త అంతటా వ్యాపి వ్యాప్తి చెందాలి, వీటిని చూసి మీరు భయపడవద్దు. దేవ ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన వాటిని తూచా తప్పకుండా విశ్వాసులైన సంఘము వీటిని, ప్రభు యొక్క శిష్యులు వీటిని ప్రచురించాలని తెలియపరుస్తున్నట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మరి ఆ విధంగా నేటి దినాల్లో ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో ఆటంకాలు అయినప్పటికీ కూడా దేవుని యొక్క సువార్త విరివిగా ప్రకటించబడటం మనం చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని మనము చదువుతూ, వింటూ, బోధిస్తూ ఉన్న ఆయన బిడ్డలమైన మనందరము కూడా ధైర్యంగా లోకంలోనికి వెళ్ళి రాజ్య సువార్తను ప్రకటించి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు అందరినీ నడిపించి ఆయన రాజ్యములో చేర్చబడినట్లు అందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ప్రకటిస్తూ విశ్వాస జీవితంలో ముందుకు సాగాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలనైనా. మీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచారు, మీకు వందనాలనైనా. ఇవన్నీ వేదనలకు ప్రారంభమని, వేదన అన్ అంతము వెంటనే రాదని, అయితే మీ వాక్యం నెరవేర్పు జరిగే వరకు కూడా ఈ యొక్క అంతము రాదని మీరు మాతో మాట్లాడి ధైర్యంగా నీ బిడ్డలుగా ప్రకటించమని మాకు బోధించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.